Jeevanajyothi charitable social service trust ద్వారా ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం రావినూతల గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సర్పంచ్ కొమ్మినేని ఉపేంద్ర మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని కట్ చేసి ఆయన ప్రారంభించారు. అనంతరం NRI foundation district director Munukuntla Subbarao మాట్లాడుతూ Jeevanajyothi charitable social service trust ఆధ్వర్యంలో నిరుపేద మహిళలకు ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రతి గ్రామంలో 60 మందికి శిక్షణ ఇచ్చి సబ్సిడీలో మిషన్ ఇస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Jeevanajyothi charitable social service trust జిల్లా ఇన్ఛార్జ్ ధర్మపురి విజయలక్ష్మి, బోనకల్ ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి, ప్రసాద్, రామారావు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వేరే చోట పట్టుకోకుండా ఉన్నా కూడా మనకి డబ్బులు మిగులుతాయి 1000 రూపాయలు. అట్లా అందుకోసం మీరు కూడా మనంత ఆర్థికంగా ఎదగటానికి, మన కాళ్ళ మీద మనం నిలబడటానికి మా సుబ్బారావు గారు, విజయలక్ష్మి గారు మన మండలాలు, మన ఖమ్మం జిల్లాలో నాకు తెలిసి అయితే రీసెంట్గా నాకు తెలియదు వీళ్ళిద్దరు తప్ప ఈ సంస్థని, ఈ చారిటబుల్ ట్రస్ట్, జీవన్ జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ని మన దాకా తీసుకురావటం అసలు మహా ఎంత గర్వించదగ్గ విషయం అంటే అంత గర్వించదగ్గ విషయం. అందుకోసమే మీరందరూ నేర్చుకుంటే మేము ఆయన కనపడ్డా సరే మమ్మల్ని మీరు గుర్తుపట్టకపోయినా ఓ ఈ అమ్మాయి మా గ్రూప్లో ఉందట్టుందిగా అంటే ఆ టీచర్ నేర్చుకునే దాంట్లో, ఈ కుట్టు మిషన్ నేర్చుకునే దాంట్లో ఉందట్టుందిగా నేర్చుకునే అమ్మ బాగున్నా అంటానికి కూడా అట్లా, లేకపోతే మీరైనా సార్ బాగుండ్రా అనేటి ఉంటుంది. అంటే జీవితకాలం ఎప్పుడైనా కనపడితే ఓ ఈయన వచ్చిండుగా మా కాడికి అనేది ఉంటుంది. దాంతోపాటు మనం ఆర్థికంగా నిలబడటం కోసం, మన కాళ్ళ మీద మనం నిలబడటం కోసం, మనం నమ్ముకున్న కుటుంబాన్ని నిలబెడటం కోసం పనికొచ్చింది. కాబట్టి మీరందరూ మా సుబ్బారావు సార్ చెప్పినట్టు గంటలు గంటలు అంటే ఆడవాళ్ళు కామన్ గొడవలు పెట్టుకుంటారు, ఆనుకోబాకండి, ఎందుకంటే ఎక్కువ మంది గొడవలు పెట్టుకుంటారు కాబట్టి అట్లా కాకుండా ఎక్కువ టైం కేటాయించకపోయినా ఒక 2-3 గంటల టైం కేటాయించి నేర్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.